సంతానం లేని వారికి సంతానాన్ని, సంతానం ఉన్నవారికి కడుపు చలవను ప్రసాదించే పోలాల అమావాస్య వ్రతకథ చెప్పుకుందాం. ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ములున్నారు. వారందరికీ వివాహాలై భార్యలు కాపురానికి వచ్చారు. కొంతకాలానికి ఆ ఏడుగురు తోటికోడళ్ళు కలిసి పోలాల అమావాస్య నోము నోచుకోవాలని ప్రయత్నించారు. కానీ ఆ అమావాస్య నాడు ఆఖరి ఆమె పెద్ద బిడ్డ చనిపోవడంతో వారందరూ ఆ నోము నోచుకోలేకపోయారు. ఈ విధంగా వారు ఆరు సంవత్సరాలు ప్రయత్నించడం, ఆఖరి ఆమె పుత్రుడు మరణించడం, నోము నోచుకోకపోవడం, అందరూ ఆమెను దుమ్మెత్తిపోయడం జరుగుతూ ఉండేది. ఏడవ సంవత్సరం కూడా పై విధంగానే ప్రయత్నించారు. నోము చేసుకోవడానికి పూర్వం అలాగే ఏడవ ఆమె కుమారుడు మరణించాడు. కానీ మిగిలిన వారు తిట్టిపోస్తారని ఆమె భయపడింది. చనిపోయిన కుమార్ని ఇంట్లో పెట్టి తాళం వేసి మిగిలిన వారి ఇళ్లకు వెళ్ళి వారితో కలిసి నోము నోచుకుని రాత్రి ఇంటికి వచ్చింది. తరువాత ఆమె మరణించిన కుమారుని శవాన్ని భుజం మీద వేసుకుని ఊరి చివర ఉన్న పోలేరమ్మ గుడి వద్దకు తీసుకుని పోయి ఏడ్చుచున్నది. ఇంతలో ఆ గ్రామ సంచారానికి బయలుదేరిన పోలేరమ్మ ఆమెను చూసి, ఎందుకు ఏడుస్తున్నావు తల్లి అని అడిగింది. అప్పుడు ఆమె పోలేరమ్మతో, ఏడవక ఏమి చేయమంటావమ్మా? ఏడాదికి ఒకరు చొప్పున ఏడేళ్ల నుండి ఏడుగురు బిడ్డల్ని పోలేరమ్మకు అప్పగిస్తున్నాను. ఈ బిడ్డ నేటి ఉదయాన్నే మరణించాడు. ప్రతి ఏడు ఈ విధంగానే జరుగుతుండడంతో నోము నోచుకోవడానికి వీలవడం లేదని, అందువలన ఆరు సంవత్సరాలుగా నా తోటికోడళ్ళు నన్ను తిట్టిపోస్తున్నారు. ఆ భయంతో ఈసారి ఈ బిడ్డని ఇంట్లో దాచి నోము చేసుకుని ఇప్పుడు తీసుకుని వచ్చానన్నది. ఆ మాటలు విన్న పోలేరమ్మకు ఆమెపై జాలి కలిగింది. ఆమెకు అక్షతలను ఇచ్చి ఆమె బిడ్డలను పూడ్చిన చోట మరణించిన వానిపైన వారి పేర్లు చెప్తూ ఈ అక్షంతలు జల్లమని చెప్పి వెళ్ళిపోయింది. ఆమె అమ్మవారు చెప్పినట్లుగా తన పిల్లలను పాతిన గోతుల మీద అక్షతలను చల్లి వారి పేర్లను పెట్టి పిలిచింది. ఆ పిల్లలందరూ సజీవులై బయటికి వచ్చిరి. అంతట ఆమె ఏడుగురు పిల్లల్ని వెంట పెట్టుకుని ఇంటికి వెళ్ళెను. తెల్లవారిసరికి ఆమె తోటికోడళ్ళు ఊరివారు ఆ పిల్లల్ని చూసి వీరెక్కడి నుంచి వచ్చారని అడిగారు. ఆమె గత రాత్రి జరిగిన విషయాన్ని తెలిపింది. ఆ మాటలకు అందరూ ఆశ్చర్యపోయారు. ప్రతి సంవత్సరం పోలాల అమావాస్య నోము నోచుకుని సుఖంగా ఉన్నారు. దీన్ని ఈ వ్రతానికి ఉద్యాపన లేదు, అందరూ చేసుకోవచ్చు. ఈ నోము నోచుట వలన సంతానం కలుగును, సంతానం ఉన్నవారికి కడుపు చలవ కలుగును. ఈ కథ యొక్క ఆంతర్యం ఏమిటంటే, ఎదుటివారి కష్టాన్ని తమ కష్టానిగా భావించాలే గాని వాళ్ళని నిందించకూడదు. భగవంతుణ్ణి నమ్మిన వాళ్ళకి సాధించినదంటూ ఏమీ ఉండదని ఈ కథ యొక్క సారాంశం.